నమస్తే వ్యూయర్స్, నేను Sahasra. Welcome to our channel. ఢిల్లీలో జగన్ ఓడిపోయారు, బాబుదే గెలుపు అంటున్నారు. మరి ఆ డీటెయిల్స్ ఇప్పుడు చూద్దాం. ముఖ్యమంత్రి జగన్ కు ఎన్నికలకు ముందే విపరీతమైన ఝలక్లు వస్తున్నాయి. ఈ మధ్య ఆయనకు టైం అస్సలు కలిసి రావడం లేదు. రాష్ట్రంలో టీడీపీకి వస్తున్న ఆదరణను ఎలాగైనా దెబ్బతీయాలనే దృఢ సంకల్పంతో జగన్ వ్యవహరిస్తున్నారు. అది కుదరకపోవడంతో కనీసం బీజేపీ నుంచి సపోర్ట్ అయినా దక్కకూడదని ప్రయత్నించారు. టీడీపీ జనసేనతో బీజేపీ కలవకూడదని ఈ మధ్య ఢిల్లీకి వెళ్లి మరీ ప్రయత్నాలు చేశారు. కానీ అవి కూడా ఫలించలేదు. మరి ఏం చేస్తారో ఏమో తర్వాత రోజుల్లో. మరి కొద్ది వారాల క్రితం ప్రధాని మోడీని కలిసిన జగన్మోహన్ రెడ్డి తనకు గత 5 ఏళ్లలో తెర వెనుక ఇచ్చిన మద్దతు తరహాలోనే కొనసాగించాలని వేడుకున్నట్లుగా ప్రచారం జరుగుతోంది. అలా కాని పక్షంలో తాను నేరుగా ఎన్డీఏ కూటమిలో చేరుతానని కూడా జగన్ చెప్పుకున్నట్లు ప్రచారం ఉంది. ఈ వ్యవహారాలన్నీ తనకు అనుకూలంగా మలుచుకుందామనే ఉద్దేశంతోనే అమిత్ షాను కలవకుండా నేరుగా జగన్ ప్రధానితో భేటీ అయినట్లు సమాచారం. సాక్షాత్తు ప్రధానమంత్రి అందుకు నిరాసక్తి చూపడంతో జగన్ ఓ దశలో ఆయన్ను బతిమలాడుకున్నట్లు విశ్వసనీయ వర్గాలు అంటున్నాయి. అయినప్పటికీ కేంద్ర ప్రభుత్వం జగన్ వినతిని పరిగణలోకి తీసుకోలేదని చెప్తున్నారు. Chandrababu మాత్రం కేవలం అమిత్ షాను కలవడం ద్వారా పొత్తులను దాదాపు ఖరారు చేసుకున్నారు. ప్రధాని మోడీ వద్దకు వెళ్లకుండానే పని జరిగిపోయింది. దక్కని మోడీ అపాయింట్మెంట్ అంటూ ఆ సందర్భాన్ని వక్రీకరించింది. ఇక్కడ విషయం ఏంటంటే Chandrababu తనకు అనుకూలంగా పరిస్థితులను మలుచుకొని delhi నుంచి తిరిగి రాగా జగన్ మాత్రం నిరాశతో వచ్చారు. దీంతో బీజేపీ పొత్తు విషయంలో జగన్ ఓడిపోయినట్లుగా Chandrababu గెలిచినట్లుగా చెప్తున్నారు. సాధారణంగా ఏపీలో ఏ ప్రాంతీయ పార్టీ బలంగా ఉంటే వారితో పొత్తు పెట్టుకునేందుకు బీజేపీ ఆసక్తిగా చూపుతుంది. బలం లేని పార్టీతో కలిసి ముందుకు వెళ్లడం వల్ల బీజేపీకి ఒరిగేదేమీ ఉండదు. రేపు పార్లమెంట్లో ఎక్కువ సీట్లు గెలుచుకునే పార్టీని బీజేపీ అవసరం ఉంటుంది కాబట్టి సహజంగానే బీజేపీ ప్రస్తుతం టీడీపీతో కలిసేందుకు ఆసక్తి చూపుతుంది. టీడీపీకి ప్రస్తుతం ఏపీలో కనిపిస్తున్న సానుకూలత మామూలుగా లేదు. ఈ విషయాన్ని కేంద్రం పెద్దలు తాము స్వయంగా సర్వే చేయించుకొని మరీ ధృవీకరించుకున్నట్లుగా ప్రచారం ఉంది. ఈ కారణాల వల్లే జగన్ కు ఢిల్లీలో పరాభవం ఎదురైందని అంటున్నారు. టీడీపీ జనసేనతో పొత్తు వద్దని జగన్ చేసిన విన్నపాలను కేంద్రంలో కమలనాథులు పిచ్చి లైట్ తీసుకున్నట్లు కనిపిస్తుంది. సీట్ల సర్దుబాటులో భాగంగా ఈ నెల 20 లేదా 21న Chandrababu, పవన్ delhi వెళ్లే ఛాన్స్ కనిపిస్తుంది.